శ్రీ ఆంజనేయ స్వామి జన్మకథ దీర్ఘకథ. Om Shri Hanumate Namah. భక్తులారా, ఇవాళ మనం వినబోయే ఈ పవిత్రమైన కథ శ్రీ ఆంజనేయ స్వామి జన్మకథ. శ్రీ హనుమంతుడు భగవంతుని అత్యంత భక్తుడు. ఆయనలో ఉన్న శక్తి, భక్తి, వినయం, జ్ఞానం మనందరికీ ప్రేరణగా నిలుస్తాయి. హనుమంతుడి అవతార రహస్యం. త్రేతాయుగంలో శ్రీరాముడు ధర్మస్థాపన కోసం భూమిపై అవతరించినట్లే హనుమంతుడు భగవంతుని సంకల్పంతో అవతరించాడు. దేవతలందరూ భూమిపై పాపాలు పెరుగుతున్నాయని చూసి మహావిష్ణువు వద్దకు వెళ్లి సహాయం కోరారు. విష్ణువు వారితో అన్నాడు, రామావతారానికి తోడ్పడే ఒక మహాభక్తుడు పుడతాడు. ఆయనే వాయుపుత్రుడు హనుమంతుడు. హనుమంతుడి తల్లి అంజనా ఒక అప్సరస. ఒకసారి ఆమెకు ఒక ముని శాపం వలన భూమికి అవతరించాల్సి వచ్చింది. తన శాప విమోచన కోసం ఆమె కఠిన తపస్సు చేసింది. ఆమె తపస్సు వలన వాయుదేవుడు ప్రత్యక్షమై తన తేజస్సుతో ఆమె గర్భం పొందేలా చేశాడు. అలా జన్మించిన శిశువే వాయుపుత్రుడు హనుమంతుడు. బాల్యంలో అద్భుతాలు. చిన్న హనుమంతుడు చాలా చురుకైనవాడు. ఒక రోజు ఉదయాన్నే సూర్యుడిని పండుగా భావించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అతని ధైర్యాన్ని చూసి దేవతలు ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొట్టి హనుమంతుడిని కింద పడేశాడు. అప్పుడు వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. ప్రపంచం మొత్తం శ్వాస ఆగిపోయింది. దేవతలు భయంతో వాయుదేవుడిని శాంతింపజేశారు. అందరూ కలిసి హనుమంతుడిని ఆశీర్వదించారు. ఇంద్రుడు అతనికి తన వజ్రాయుధం ప్రభావం లేకుండా చేశాడు. బ్రహ్మదేవుడు అతనికి అపారమైన జ్ఞానం ఇచ్చాడు. సూర్యుడు ఉపదేశకుడిగా ఉండమని వాగ్దానం చేశాడు. వాయుదేవుడు అతనికి శక్తి, వేగం, అమరత్వం ఇచ్చాడు. దాంతో హనుమంతుడు చిరంజీవిగా నిలిచాడు. హనుమంతుడి విద్యాభ్యాసం. తరువాత హనుమంతుడు సూర్యదేవుడి వద్ద విద్యలు అభ్యసించాడు. సూర్యుడు ఎప్పుడూ ఆకాశంలో తిరుగుతుండటంతో హనుమంతుడు కూడా వెనుకనుంచి ఎగిరి ఆయన బోధనలు విన్నాడు. అతను వేదాలు, శాస్త్రాలు, వ్యాకరణం, యుద్ధకళలు అన్నింటిలో దిట్టయ్యాడు. విద్యలన్నీ నేర్చుకున్న తర్వాత సూర్యుడి కుమారుడు సుగ్రీవుడికి సేవ చేయమని వాగ్దానం చేశాడు. రామాయణంలో హనుమంతుడి పాత్ర. సుగ్రీవుడి సేవలో ఉన్న హనుమంతుడు రాముణ్ణి మొదటిసారి రిష్యమూక పర్వతంపై కలుసుకున్నాడు. రాముడి వినయం, ధర్మం చూసి హనుమంతుడు రామభక్తుడయ్యాడు. ఆ రోజు నుంచే రామ సేవలో పూర్తిగా లీనమయ్యాడు. సీతామాతను వెతుకుతూ సముద్రతీరానికి వెళ్ళినప్పుడు హనుమంతుడు సముద్రం దాటే బాధ్యత తీసుకున్నాడు. ఒక జంపుతో లంకను చేరి సీతామాతను కనుగొన్నాడు. రాముని ఉంగరాన్ని చూపించి ఆమెను ధైర్యపరిచాడు. తరువాత రావణుని సభలో నిలబడి సీతను విడిచిపెట్టమని హెచ్చరించాడు. రావణుడు కోపంతో హనుమంతుడి వాలిని కాల్చమని ఆదేశించాడు. అయితే హనుమంతుడు తన వాలితో లంక నగరాన్ని మొత్తం దహనం చేశాడు. తరువాత తిరిగి రాముని వద్దకు వచ్చి సీత వార్తను చెప్పాడు.
రామరావణ యుద్ధంలో హనుమంతుడు అద్భుత సేవ చేశాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్ని తెచ్చి ప్రాణాలు రక్షించాడు. అతని ధైర్యం, విశ్వాసం, భక్తి వల్ల రాముడు యుద్ధంలో విజయాన్ని సాధించాడు. రాముడు హనుమంతుడిని ప్రశంసిస్తూ అన్నాడు, హనుమానా, నీలాంటి భక్తుడు నాకు కలగడం నా భాగ్యం అని. అప్పుడు హనుమంతుడు వినయంగా అన్నాడు, ప్రభూ, ఈ సేవ చేయగలిగింది మీ కృప వల్లనే. చిరంజీవి హనుమంతుడు. రాముడు భూమిని విడిచిపెట్టే సమయం వచ్చినప్పుడు హనుమంతుడిని పిలిచి అన్నాడు, హనుమానా, నీకు నా ఆశీర్వాదం. నీవు ఎప్పటికీ భక్తుల పిలుపు వింటావు. ఎక్కడ నా నామస్మరణ జరుగుతుందో అక్కడ నీవు ఉంటావు. ఆ విధంగా హనుమంతుడు చిరంజీవిగా భూమిపై ఉండి ప్రతి యుగంలో భక్తులకు సహాయం చేస్తుంటాడు. హనుమంతుడి భక్తి సందేశం. హనుమంతుడు మనకు నేర్పిన గొప్ప పాఠం. భక్తి అంటే అహంకార రహిత సేవ. సేవ అంటే సమర్పణ. భక్తి ద్వారా ఏదైనా సాధ్యమవుతుంది అని ఆయన చూపించాడు. మన జీవితంలో రామనామం జపించడం ద్వారా మనలోని భయాలు దూరమవుతాయి. ధైర్యం, జ్ఞానం, శక్తి, భక్తి లభిస్తాయి. ముగింపు. భక్తులారా, శ్రీ హనుమంతుడి చరిత్ర కేవలం ఒక పురాణం కాదు. అది జీవన మార్గం. ఆయన భక్తి, ధైర్యం, సేవ మనందరికీ ఆదర్శం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలి. ఓం శ్రీ హనుమతే నమః. జై శ్రీరామ భక్తి హనుమాన్.